నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి పట్టణంలో ఉన్న శాంతినికేతన్ పాఠశాల గురుబ్రహ్మ అవార్డు గ్రహీత మొమిన్ సలీం బాషా ఇరవై నాలుగు వేల రూపాయలు అంధత్వ ఆశ్రమానికి ఆర్థిక సహాయం అందించారు.
నచ్చిందా మీకు? నచ్చిందని అనుకుంటున్నాను. సో మాకు ఇంత సాయం చేసిన మా నా మిత్రులందరికీ, సలీం సార్ గారికి, టీచర్స్కి మరొకసారి thank you చెప్తూ, మీరు ఎవరు కూడా ప్రైజెస్ ఇవ్వట్లేమని నిరుత్సాహపడొద్దు.
ఆయనకు పట్టణ ప్రముఖులు, ప్రజలు ప్రశంసిస్తున్నారు.
ఖచ్చితంగా మీకు కొరియర్ వస్తుంది prizes compulsory. I promise you. నేను అప్పుడు కూడా ఇదే మాట చెప్తున్నాను, ఇప్పుడు ఇదే మాట చెప్తున్నాను. నేను లాస్ట్ వీక్ కూడా చెప్పాను ప్రైజెస్ ఇస్తామని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. I really promised you, compulsory మీకు ప్రైజెస్ అందుతాయి. ఓకేనా? గట్టిగా చెప్పాలి.
హలో గాయ్స్, ఏంటి తినలేదా లంచ్? మరి ఎనర్జీ ఏది? హలో హలో స్టూడెంట్, లంచ్ చేశారా? టెన్త్ బ్యాచ్ అబ్బాయిలు వినిపించట్లేదు వాయిస్ కొంచెం.
टीवी में टीवी में गाना टीवी में गाना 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 हाँ यह है ना पढ़ता थी प्रोग्राम है ना, उसमें भी आगे उनका सॉन्ग्स पोटे है सरिगमा पता नहीं था इसमें।
Okay, start.
Good evening everybody.
కొద్దిగా రెడీ చేయండి.
ఈరోజు సోచ్ ఫౌండేషన్ వారందరూ కూడా మన విద్యా సంస్థకు విచ్చేశారు. వాళ్ళు తమ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ప్రతి విద్యార్థికి తెలియపరిచినందుకు వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వాళ్ళు చెప్పినటువంటి మాటలైతే ప్రపంచాన్ని చూడలేము అనేటువంటి విషయం ఉంది చూడండి, అది చాలా బాధాకరమైనటువంటిది. వాళ్ళు కళ్ళు లేకపోయినా మిమ్మల్ని అందరినీ చూసి కళ్ళు ఉన్నాయే అని వాళ్ళు భ్రమపడుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఈరోజు సెల్ ఫోన్ ద్వారా ప్రయోజనాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి.
మనము కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే సెల్ ఫోన్ పూర్తిగా చూడొద్దని చెప్పడం లేదు, దాని సమయం ఉంటుంది, ఆ సమయాన్ని ఉపయోగించుకోవాలి. ఈరోజు సెల్ ఫోన్ అవసరం ఉంది, మనకు మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. కాబట్టి మంచిని మాత్రమే గ్రహించాలా, చెడును విడనాడాలి. తర్వాత మనం చేసేటువంటి సహాయం చాలా అరుదు. ఒక రెండేళ్ల క్రితం మన విద్యా సంస్థకు ఎవరు వచ్చారో తెలుసా మీకు? బ్లైండ్ పీపుల్స్ వచ్చారు. వాళ్లకు మనమంతా కూడా సహాయం చేశాం, స్నేహ ఫౌండేషన్ వాళ్ళు. అదేవిధంగా సోచ్ ఫౌండేషన్ వాళ్ళు ఈరోజు వచ్చారు. వాళ్ళకు మనం తప్పనిసరిగా ప్రతి ఒక్కరు సహాయం చేయాలా. మీరు వారు చెప్పినట్లుగా బజార్లలో కానీ ఎక్కడంటే అక్కడ మీరు వచ్చేసిన ఫండ్ వసూలు చేయకూడదు. మీ ఫ్రెండ్స్ ద్వారా, మీ నైబర్స్ ద్వారా, మీ అంకుల్, మీ ఆంటీ, మీ వెల్విషర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి వీరు చెప్పినటువంటి మాటలన్నీ కూడా వాళ్ళకి తెలియపరిచిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటిది ఐదు రూపాయలు కానీ పది రూపాయలు కానీ ఒక రూపాయి ఇవ్వనివ్వండి, తీసుకొని కలెక్ట్ చేసి వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా రాసుకొని వచ్చిన తర్వాత నవంబర్ సిక్స్త్ మీరంతవరకు కలెక్ట్ చేసి మనం ఎక్కువ అమౌంట్ ఇవ్వడానికి అందరూ కూడా ప్రయత్నం చేద్దాం. మనం ఎంతో డబ్బు తింటుంటాం, ఎంతో ఖర్చు పెడుతుంటాం. ఇలాంటి వాళ్లకు మనం సహాయం చేస్తే మనం అందరూ కూడా మంచిగా దేవుడు మనకందరికీ ఆశీర్వదిస్తాడని నేను నమ్ముతూ మిమ్మల్ని అందరూ కూడా ఈరోజు వాళ్ళు పాడిన పాటలు కానీ వాళ్ళు చెప్పినటువంటి మాటలు కానీ మనం ఎవరు కూడా మర్చిపోకూడదని మరొకసారి తెలియజేస్తూ కోచ్ ఫౌండేషన్ వారికి నేను మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
So thank you sir for your valuable words. So amount apply రేపు.
ఎందుకంటే లాస్ట్ టైం మనము ఇక్కడ వచ్చినటువంటి వ్యక్తులు సోచ్ సభ్యులన్నమాట. ఈ సభ్యులు మొన్నటి రోజు వచ్చి మనకు మంచి పాటలను పాడించి వాళ్ళు కూడా పాడి తర్వాత మనకు కొద్ది వరకు ఆర్థిక సహాయం చేయమని అడగగా మనం కూడా స్పందించి విద్యార్థులందరూ కూడా మంచి సహృదయంతో ఈ కార్యక్రమం నిర్వహించినారు.
లాస్ట్ టైం కూడా ఈ స్నేహ ఫౌండేషన్ వాళ్ళు వచ్చినప్పుడు విజయవాడ వాళ్ళు మనము ట్వంటీ ఫోర్ థౌజండ్స్ వాళ్లకు ఇచ్చాం డొనేషన్స్. ఈసారి కూడా విద్యార్థులందరూ కూడా మంచి స్పందనతో అమౌంట్ అంతా కలెక్ట్ చేసి ఇచ్చారు. ఇరవై నాలుగు వేల రూపాయలు కలెక్ట్ అయినాయి. మీకందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఈ అమౌంట్ సోచ్ ప్రోగ్రామ్ ఆఫీసర్ భూషణ్, తర్వాత సింగర్ నిఖిల్, తర్వాత వాళ్లకు ఎస్కాట్ వచ్చినటువంటి చందు, వీళ్ళ యొక్క ముగ్గురి సమక్షములో, విద్యార్థులు ఉపాధ్యాయుల యొక్క సమక్షములో కలెక్ట్ అయినటువంటి ఇరవై నాలుగు వేల రూపాయలను ఈరోజు మనమంతా కూడా వాళ్ళకు అందజేస్తున్నాం. మరొకసారి నేను విద్యార్థులకందరికీ మరియు ఉపాధ్యాయులకందరికీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. Thank you once again. మీరు అమౌంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళకు ఘనంగా మీరు వచ్చేసిన స్వాగతంతో చప్పట్లతో ఇచ్చేయండి.